హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ 2వ తేదీన శ్రావణ అమావాస్య రాబోతుంది. ఇది సోమవారంతో కలిసి వస్తుంది కనుక దీనినే సోమవతి అమావాస్య అని పిలుస్తారు. ఇది ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. శ్రావణ అమావాస్యకే పొలాల అమావాస్య అని పేరు. ఈరోజే సోమవతి అమావాస్య రావటం చాలా విశేషం. ఇది శ్రావణ మాసంలోనే ఆఖరి రోజు, విపరీతమైన శక్తులు కలిగిన రోజు. అయితే ఈ రోజు కొడుకులు ఉన్నవారు రాత్రి 12 లోపు ఖచ్చితంగా ఒక పరిహారం చేసి తీరాల్సిందే అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు తప్పకుండా ఈ పరిహారం చేయాలి, లేదంటే కీడు జరుగుతుంది అని పండితులు అంటూ ఉన్నారు. అంతేకాదు, కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేసుకుంటే మీ కొడుకులకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. వారి భవిష్యత్తు బంగారుమయమవుతుంది. తల్లిదండ్రులు మాట వింటారు. కొంతమంది కొడుకులు చదువుల్లో బాగా వీక్గా ఉంటారు, చదివింది గుర్తు పెట్టుకోలేరు, ఎప్పుడూ నీరసంగా డల్గా ఉంటారు, యాక్టివ్గా ఉండరు. అలాంటి కొడుకులు ఉన్న తల్లులు ఈ పరిహారాన్ని చేసుకుంటే ఖచ్చితంగా మీ కొడుకులు చదువుల్లో ముందుకు వెళ్తారు, చదివింది గుర్తుపెట్టుకోగలుగుతారు, యాక్టివ్గా మారుతారు. అలాగే ఇంకొంతమంది కొడుకులు ఉంటారు, అంటే 20 ఏళ్ళు దాటిన కొడుకులు కొంతమంది తల్లిదండ్రుల మాటను వినరు, చెడు సావాసాలు పట్టి తల్లిదండ్రులను బాధ పెడుతూ ఉంటారు, జూదానికి లేదా మద్యానికి బానిసగా మారుతూ ఉంటారు, ఏ ఉద్యోగాలు ఏ పనులు చేయకుండా తల్లిదండ్రులను హింసిస్తూ ఉంటారు. ఇలా మీ కొడుకులు చెడు అలవాటులకు బానిసలుగా మారినా, మీ మాట వినకుండా మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్న తల్లిదండ్రులు ఈ అమావాస్య రోజు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మీ పిల్లలు చెడు అలవాట్ల నుండి బయటకు వచ్చి మిమ్మల్ని బాగా చూసుకుంటారు. 4 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మరి ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ అమావాస్య అనేది శ్రావణ మాసంలోని చివరి రోజు. ఇక మరుసటి రోజు నుండి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఈ భాద్రపద మాసంలోనే వినాయక చవితి పండుగ వస్తుంది. శ్రావణ బహుళ అమావాస్యను పొలాల అమావాస్య అంటారు. పొలాల అమావాస్యకు హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం వ్రతాలు ఆచరించడం మనకు అనాదిగా వస్తున్న ఆచారం. ఈ అమావాస్య రోజు పోలాంబ వ్రతాన్ని చేస్తారు. ఈ పొలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడినది.
పెళ్ళయి చాలా కాలమైన సంతానం కలుగని స్త్రీలు, సంతానవంతురాలు అయిన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. ఈ వ్రతాన్ని శ్రావణ అమావాస్య నాడు చేసుకోవాలి. పోలాంబ వ్రతంలో పూజలు అందుకునే పోలేరమ్మ సంతానం లేని వారికి సంతానం ఇచ్చే దేవతగా ప్రసిద్ధి చెందినది. వ్రత పూజలు పోలాంబ విగ్రహాన్ని కానీ ఫోటోలు కానీ పెట్టరు. పోలాంబ స్థానంలో పిలకలతో నిండి ఉన్న కందగొడుగును ఉంచుతారు. దీనిని పోలకమ్మ అంటారు. పసుపు కుంకుమలు పెడతారు. పోలాల అమావాస్య పూజ ఎలా చేయాలి అంటే ముందుగా స్త్రీలు ఉదయమే నిద్రలేచి స్నానం చేసుకుని ఇంటిని శుభ్రపరుచుకొని పూజ చేసే చోట శుభ్రంగా అలికి వరిపిండితో ముగ్గు వేసి ఒక కంద ముక్కను ఉంచి దానికి ఈ పసుపు కొమ్ము కట్టిన 4 తోరణాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుడికి పూజలు చేయాలి. కంద ముక్క దొరకని పక్షంలో కంద పిలక పెట్టి పూజ చేసుకోవచ్చు. తర్వాత మంగళగౌరీదేవిని కానీ సంతానలక్ష్మిని కానీ ఆ కంద ముక్కలోనికి ఆవాహనం చేసి షోడశోప పూజలు చేసి చేయవలెను. 9 పూర్ణం బూరెలు మరియు 9 గారెలు, 9 రకముల కూరగాయలతో చేసిన ముక్కల పసుపు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. తదుపరి కథను చదువుకొని కథ అక్షింతలను శిరస్సున ధరించాలి. అనంతరం బాగా సంతానవతి అయిన పెద్ద ముత్తైదునకు అంటే మంచి సంతానవతి అయిన పెద్ద ముత్తైదువును పూజించి నైవేద్యం పెట్టి 9 పూర్ణం బూరెలు అలాగే ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించాలి. తాంబూలంలో కొత్త చీర, రవికల గుడ్డ పెట్టి ఆమెకు సమర్పించే దీవెనలు అందుకోవాలి. ఆ తర్వాత కంద ముక్కకు ఒక తోరాన్ని కట్టాలి. మరొకటి తమ మెడలో కట్టుకొని అంటే వ్రతం చేసిన స్త్రీ మెడలో కట్టుకొని మిగిలిన తోరాన్ని తన ఆఖరు సంతానం మెడలో కట్టాలి. ఈ విధంగా కట్టడం వల్ల పిల్లలకు అకాల మృతి భయం ఉండదని శాస్త్రవచనం. సంతానం ఇంకా లేనివారు ఇక్కడ ఉన్న పిల్ల కంద మొక్కకు మిగిలిన తోరణాన్ని సమర్పించవచ్చును. ఇక ఏ నైవేద్యములను సమర్పించాలి అంటే ఆడపిల్ల కావాలనుకునేవారు లేదా ఆడపిల్లలు ఉన్నవాళ్ళు గారెలు సమర్పించాలి. మగపిల్లవాడు కావాలనుకునే వాళ్ళు లేదా మగపిల్లలు ఉన్నవాళ్ళు బూరెలు అమ్మవారికి సమర్పించాలి. పూర్ణం బూరె, పూర్ణం గర్భానికి చిహ్నం, అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం. స్త్రీకి మాతృత్వం కూడా అంత మధురమైనది కనుక పూర్ణం బూరెలను వాయనంగా ఇవ్వాలి అనే నియమాన్ని విధించారు. గోదావరి జిల్లాలో కొందరు పనస ఆకులతో పుట్టలు కట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికించి దానిని కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. వీటినే పొట్టిక్క బుట్టలు అని కూడా అంటారు. ఒకసారి కైలాసానికి వెళ్ళిన ఇంద్రాణీదేవి పార్వతీదేవిని ఇలా అడుగుతుంది. పార్వతీమాత, మంచి పుత్రులు కావాలన్నా, సకల శుభాలు కలగాలన్నా, అష్ట ఐశ్వర్యాలు కలగాలన్నా ఏ వ్రతం ఆచరించాలి అని అడిగి ఆ వ్రతం గురించి తెలుపమని అడుగుతుంది. అప్పుడు పార్వతీమాత ఇంద్రాణీదేవితో ఇలా చెప్పింది. శ్రావణ మాసంలోని ఆఖరి రోజున అమావాస్య రోజు చేసే పోలాల అమావాస్య వ్రతం అత్యంత పవిత్రమైనది. ఈ వ్రత మహత్యం తెలిపే ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినుము అని చెప్పసాగింది. పూర్వం పిల్లల మర్రి అనే గ్రామంలో స్వార్థ పండితుడు ఉండేవాడు. ఆయనకు 7 మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళు అయ్యి కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కోడలు 6గురికి పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడం, వెంటనే చనిపోతుండడం జరిగేది. అలా 6 సార్లు జరిగింది. ఆ కారణంగా ఏ కోడలికి 6 సంవత్సరాలు పొలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు. అందుచేత సుగుణంటే వారికి చాలా కోపం. సూటిపోటి మాటలతో బాధించేవారు. 7వ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయ్యింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని పెద్ద కోడళ్ళు నిర్ణయించుకున్నారు. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువును కంది. ఈ సంగతి తోడి కోడళ్లకు తెలిస్తే తనను వ్రతానికి పిలవరని తలచి చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూట ఉంచి తన తోడి కోడళ్లతో కలిసి పొలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుణ్ణి ఎత్తుకొని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చొని కన్నీరు మున్నురుగా విలపించసాగింది. అప్పటికి బాగా చీకటి పడింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరకు వచ్చి ఎందుకు రోదిస్తున్నావు అని అడిగింది. సుగుణ తన్ని కన్నీటి కథను వివరించి చెప్పింది. పోలాలమ్మదేవి జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలువు అని చెప్పి మాయమైపోయింది. సుగుణ వెంటనే ఆ సమాధుల దగ్గరకు వెళ్ళి తన పుత్రులను పేరు పేరున పిలిచింది. వెంటనే ఆ సమాధుల నుంచి ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి తమ తల్లిని కౌగిలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరకు తీసుకుని వారిని వెంటబెట్టుకుని ఇంటికి వచ్చి జరిగినదంతా తన తోడి కోడళ్లకు చెప్పింది. అందరూ సంతోషించారు. ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్ల పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించి తరించింది. ఈ వ్రతాన్ని భూలోకంలో శ్రావణ అమావాస్య రోజు ఎవరైతే ఆచరిస్తారో వారు సకల శుభాలను అనుభవించి సద్గుణాలను పొందుతారని పార్వతీమాత ఇంద్రాణీదేవికి వివరించింది. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు తప్పక ఒక పరిహారం చేయాలి. లేదంటే చెడు దృష్టి వలన కీడు జరుగుతుందని పండితులు అంటూ ఉన్నారు. ఇది ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. ఈ అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఒక పరిహారం చేసి తీరాల్సిందే. ఈ అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేస్తే వారి జీవితం చక్కగా ఉంటుంది. వారి భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారాన్ని చేయాలి. అప్పుడే మీ కొడుకులు సన్మార్గంలో ముందుకు వెళ్తారు. అంతేకాదు వారిపై ఉండే చెడు అంతా కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి కొడుకులు ఉన్నవారు తప్పక ఈ పరిహారం పాటించండి.
పూర్వకాలంలో మన ఋషులు పెద్దలు అందరూ కూడా కొడుకుల కోసం ఈ పరిహారాలు చేసేవారు. ఎవరి వీలును బట్టి వారు ఏదో ఒక పరిహారం తప్పనిసరిగా చేసుకునేవారు. మన హిందూ సాంప్రదాయంలో కొడుకులకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. వంశోద్ధారకుడు అని, వంశాన్ని నిలబెట్టేవాడని కొడుకు పుడితే చాలా సంతోషిస్తారు. ఈ రోజుల్లో అందరూ కూతురు పుట్టాలని కోరుకుంటూ ఉన్న కొడుకులకు మాత్రం ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉన్నారు. కొడుకులు వంశాన్ని నిలబెట్టేవారు కనుక వారి జీవితం బాగుండాలని కొడుకుల కోసం రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజు కొడుకుల కోసం తప్పక ఒక పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారు. అపురూపంగా ఒక్క కొడుకు ఉన్నా లేదా ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నా ఈ పరిహారం చేయాలి. చాలామంది పిల్లలు తరచుగా జబ్బు పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా మారం చేస్తుంటారు. తల్లిదండ్రులను విసిగిస్తూ ఉంటారు. మాట వినరు. దీనికి కారణం ఏమిటి అంటే కొంతమంది కళ్ళు పిల్లలపై పడటం. అందులోనూ మగపిల్లవాడు ఉంటే చాలామంది కుళ్ళుకుంటూ ఉంటారు. వాళ్లకు మగపిల్లలు ఉన్నారు, మాకు అందరూ ఆడపిల్లలే పుట్టారు అని అసూయ పడుతూ ఉంటారు. పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు. కొడుకు చిన్న పిల్లవాడైనా లేదా పెద్దవాడైనా వారి మీద చాలామంది కళ్ళు పడుతుంటాయి, దిష్టి తగులుతుంది. ఇలా కొడుకులపై ఉండే చెడు దిష్టి, కనుదిష్టి, నరకన్ను అన్నీ కూడా తొలగిపోయి వారి జీవితంలోకి మంచి రావాలంటే అమావాస్య రోజు సాయంత్రం అంటే చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేయండి. అంటే 6 దాటిన తర్వాత మొదలుకొని అర్ధరాత్రిలోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మీ కొడుకులను చక్కగా అదృష్టం వరిస్తుంది. మగపిల్లలకు దిష్టి తీయడం వలన వారు ఎదుగుదల చాలా బాగుంటుంది, వారి జీవితం బాగుంటుంది. అంటే మీ కొడుకులు చదువులో ముందున్న లేదా మీ కొడుకు బాగా డబ్బు సంపాదిస్తూ ఉన్న కొంతమంది ఓర్వలేరు, అసూయ పడతారు, దిష్టి పెడతారు. వారి కంట్లో పడి పిల్లలు వీక్ అయిపోతూ ఉంటారు, అనారోగ్యాల బారిన పడుతుంటారు. ఒకవేళ మీ ఇంట్లో కొడుకులకు కూడా తరచుగా జబ్బు చేస్తే ఉంటే మీరు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అప్పుడు మీ కొడుకులపై ఉండే చెడు నరదృష్టి, నరకన్ను అన్నీ కూడా వెళ్ళిపోతాయి. మీ కొడుకులకు మంచి మానసిక ఉల్లాసం కలుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. అయితే ఈ దిష్టిని దేనితో పడితే దానితో తీయకూడదు. కొంతమందికి ఆనవాయితీలు ఉంటాయి, మరికొంతమందికి ఏ ఆనవాయితీలు ఉండవు. ఇలా మీకు ఆనవాయితీ ఉందా లేకపోయినా ఈ అమావాస్య రోజు కోడిగుడ్డుతో దిష్టి తీయండి. ఎలాంటి దోషం ఉండదు. కోడిగుడ్డుతో దిష్టి తీస్తే చక్కగా దిష్టంతా కూడా పోతుంది. ఈ దిష్టి ఎలా తీయాలంటే అమావాస్య రోజు చీకటి పడిన తర్వాత మీ కొడుకుని ఒక చోట కూర్చోబెట్టి కోడిగుడ్డుతో 11 సార్లు సవ్య దిశలో 11 సార్లు అపసవ్య దిశలో చుట్టూ తిప్పండి. అలా తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దృష్టి పోవాలని చెప్పండి. ఇలా దిష్టి తీసిన తర్వాత ఈ కోడిగుడ్డును ఎవరూ లేని ప్రదేశంలోకి తీసుకెళ్ళి వెళ్ళి నేలకేసి పగలగొట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఈ ప్రక్రియను తల్లి లేదా తండ్రి చేయాలి. ఇంటి లోపలికి వెళ్ళే ముందు కాళ్ళు కడగటం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇలా కుదిరిన వారు కోడిగుడ్డుతో దిష్టి తీయండి. లేదు మాకు భయం, మేమెప్పుడూ కోడిగుడ్డుతో దిష్టి తీయలేదు, మాకు ఆనవాయితీ లేదు అనుకునేవారు చక్కగా జీడి గింజలతో కొడుకులకు దిష్టిని తీయండి. జీడి గింజలతో దిష్టి తీస్తే చాలా త్వరగా చెడు మొత్తం కూడా పోతుంది. పిల్లలు మంచి అభివృద్ధిలోనికి వస్తారు. లేదంటే సింపుల్గా రాళ్ల ఉప్పు ఆవాలతో దిష్టి తీసినా కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ దిష్టి ఎలా తీయాలంటే ఎడమ చేతిలో రాళ్ల ఉప్పు పట్టుకొని ఆ ఉప్పు మీద కొన్ని ఆవాలు వేసుకొని దానితో దిష్టి తీయండి. పిల్లలపై ఉన్న దిష్టంతా కూడా వెళ్ళిపోతుంది. వారిపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. పిల్లలు నెగటివ్ నుండి బయటపడతారు. వారిపై ఉండే చెడు ఘోష, నరఘోష, నరకన్ను, ఏడుపులు చక్కగా తొలగిపోతాయి. అప్పుడు మీ పిల్లలు చీటికి మాటికి అనారోగ్యానికి గురి అవ్వరు. వారి ఎదుగుదల బాగుంటుంది. ఎందుకంటే ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈరోజు దృష్టి తీస్తే ఈజీగా పోతుంది. కాబట్టి కొడుకులు ఉన్నవారు చక్కగా 12 గంటలలోపు దిష్టి తీసేయండి. మగపిల్లలకే దిష్టి తీయాలా, ఆడపిల్లలకు తీయకూడదా అనే సందేహం రావచ్చు. ఈ దిష్టిని ఎవరికైనా సరే తీయవచ్చు. వీరికే తీయాలని రూలేమీ లేదు. కాకపోతే వంశోద్ధారకుడు కాబట్టి కొడుకులకు ప్రాధాన్యత ఇస్తారు. పిల్లలకు, పెద్దలకు, మగవారికి, ఆడవారికి ఎవరికైనా సరే తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటే వారికి కూడా ఈ దిష్టిని తీయవచ్చు. అంతేకాదు, ఇలా దిష్టి తీయడం వలన మీ పిల్లలకు మతిమరుపు తగ్గుతుంది, చదువులో ముందుంటారు, చదివింది గుర్తు పెట్టుకుంటారు. అంతేకాదు, మీ కొడుకులు జూదం, తాగుడు వంటి చెడు అలవాట్ల నుండి బయటపడతారు. తల్లిదండ్రుల మాట వింటారు. చక్కగా వారి మీద ఉన్న కీడంతా కూడా పోతుంది. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటారు. కనుక మీరు కూడా ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఈ విధంగా దిష్టి తీయండి. కుదిరితే ప్రతి అమావాస్య రోజు ఇలా దిష్టి తీస్తూ ఉండండి. మీకు మరియు మీ కొడుకులకు అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.